హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి టమోటా cultivation. టమాటా పంట పెట్టాడు రైతు సంజీవ. సంజీవ్ను టమోటా గురించి వివరాలు తెలుసుకున్నాం. ఈ పంట గురించి ఖర్చు ఎంత వస్తుంది, మంచి చెడ్డలు, పేపరు, కట్లు అంతా కలిపి ఎంత ఖర్చు వస్తుందో కనుక్కున్నాము. సంజీవ, ఇది దున్నడానికి ఎంత ఖర్చు వచ్చింది?
ముప్పై వేలు అట్లా వచ్చింది.
ముప్పై వేలు వచ్చింది.
ముప్పై వేలు రెండు ఎకరాలు.
ఇది భూమి ఎంత ఉంది? రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు
భూమి రెండు ఎకరాలు ఉంది. దున్నడానికి ముప్పై వేలు ఖర్చు వచ్చింది.
ముప్పై వేలు వచ్చింది.
తర్వాత ఈ సాళ్ళు తోలడానికి
ఎరువులు నలభై వేలు అయింది. కొల్లూరు తోలినాము, నాలుగు రోజులు తోలినాము రెండు ఎకరాలకు
కోళ్ళెరువు కోళ్ళు దిబ్బెరువు తోలినారు, కోళ్ళెరువు తోలినారు, నలభై వేలు అయింది.
నలభై వేలు అయింది.
తర్వాత ఈ మల్చింగ్ పేపర్కు ఎంత అయింది?
నలభై వేలు అయింది.
మల్చింగ్ పేపర్కు నలభై వేలు.
మల్చింగు డ్రిప్పు
ఎన్ని మీటర్లు వేసినారు మల్చింగ్ పేపర్?
వేసినాము ఒక పన్నెండు కట్టలు వేసినాం.
పన్నెండు కట్టల.
పన్నెండు కట్టలు కట్ట వచ్చి రెండు వేల రెండు వందలు.
కట్ట ఎంత అవుతుంది? రెండు వేల రెండు వందలు. ఒక కట్ట వచ్చేసి ఎన్ని మీటర్లు ఉంటుంది?
వైట్ వైట్ పేపరా రెండు వేల రెండు వందలు.
వైట్ పేపర్ ఎన్ని మైక్రోన్లు ఉంది ఇది?
Twenty micro Twenty
twenty మైక్రోనా? అంటే ఒక మీటర్ ఎంత పడుతుంది?
మీటర్ వచ్చి మనకు నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు పడుతుంది మీటర్ వచ్చేసి.
రోల్ వచ్చి రెండు వేల రెండు వందలు.
అలాగే ఎకరాకు వచ్చేసి ఎన్ని టమోటా మొక్కలు పడతాయి?
ఏడు వేలు పడుతుంది.
ఏడు వేల మొక్కలు, ఆరు వేలు.
ఏడు వేల నుంచి ఆరు వేలు.
మొక్కకు మొక్కకు మధ్యలో ఎంత దూరం ఉంటుంది?
ఒక
అడుగు ఉంటుంది
అడుగు ఉంటుంది. అడుగు పైనే ఉంది. అడుగు అడుగు పైన ఉంది.
మొక్కకు మొక్కకు అడుగు అడుగు పైన ఉంది, అడుగు పైన ఉంది.
అడుగు పైన ఉంది.
తర్వాత వచ్చేసి
సింగల్ సాల్కు అడుగు పైన ఉంది.
అడుగు పైన ఉంది సాహోనారు.
సాహోనారు
ఒక మొక్క ఎంత కాస్ట్ పడుతుంది మీకు?
రూపాయి పడుతుంది.
ఒక మొక్క వచ్చేసి ఒక రూపాయి.
రూపాయి పడుతుంది.
ఎన్ని రోజుల ముందుగా మీరు మీరు నర్సరీకి ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది?
ఒక పది రోజుల ముందు ఆర్డర్ ఇస్తాము. నీళ్ళు ఇసిపెట్టేసి బాగా నానబెట్టి ఎండాకాలం బతకమని చెప్పి రెడీ చేస్తాం.
తర్వాత వచ్చేసి ఇది నాటడానికి ఎంత ఖర్చు వస్తుంది?
నాటడానికి ఒక ఆరు మంది కూలోళ్ళు వచ్చి నాటే నాటే రెండు ఎకరాలకి ఆరు మంది
నాటేస్తారు. రెండు ఎకరాలు కలిపి ఆరు మంది, ఏడు వేల నారు వచ్చేసి ఆరు మంది కూలోళ్ళు నాటేస్తారు.
పద్నాలుగు వేల నారు పద్నాలుగు వేల నారు రెండు ఎకరాలకు
పద్నాలుగు వేల నారు, రెండు ఎకరాలకు పద్నాలుగు వేల నారు వచ్చేసి ఆరు మంది ఒక రోజులో నాటేస్తారు నాటేస్తారు.
నాటే
దీని కింద పైప్ వేసుకున్నారు కదా డ్రిప్, అది వచ్చేసి ఎట్లా?
లేటర్ వెయ్యి మీటర్లు Paper ladder
అది వెయ్యి మీటర్, దాన్ని ఏమంటారు? Paper ladder. అది ఎంత ఎంత వేసినావు అది?
పదహైదు వందలు లేటర్ కట్ట మనకు వచ్చి ఒక ఆరు గంటలు పట్టినాయి రెండు ఎకరాలకు.
ఆరు ఆరు గంటల మూడు గంటలు పట్టినాయి.
ఎకరాకు మూడు గంటలు పట్టినాయి.
తర్వాత ఇప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా మేలో, మొక్కలు ఏమైనా చనిపోతున్నాయా?
చనిపోతా ఉన్నాయి చనిపోతూ ఉన్నాయి.
చనిపోతున్నాయి.
మళ్ళీ నాటుకుంటాం.
మళ్ళీ నాటుతా ఉన్నారు. నీరు ఎన్ని రోజులకు ఒకసారి వదలాల్సి వస్తుంది?
నీరు రోజు ఒక గంట వదులుతాం.
రోజు ఒక గంట, రోజు ఒక గంట వదులుతున్నారు.
రోజు ఒక గంట.
అలాగే మీకు ఇక్కడ అడవి జంతువుల సమస్య ఏమైనా ఉందా?
జింకలు బోర్ ఎక్కువ ఉంది.
జింకల పోరు ఎక్కువ ఉంది, అందుకనేసి మీరు ఈ మెస్ వేసేసినారు, చుట్టూ మెస్ వేసేసినారు.
జింకలు ఈ మెస్సు వేస్తాను.
ఈ మెస్సుకు ఎంత ఖర్చు వచ్చింది?
మెస్సుకు ఆరు గంటలు మెస్సు, ఇంకా లేబర్ వచ్చి ఒక ఐదు వేలు
ఐదు వేలు వచ్చింది. మొత్తం అంతా ఎంత వచ్చింటుంది?
ఓ పదహైదు వేలు వచ్చింటుంది.
పదహైదు వేలు వచ్చింటుంది.
పదహైదు
ఈ జంతువుల నుంచి కాపాడుకోవడం కోసం.
కాపాడుకోండి.
జింకలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జింకలు వచ్చేసి తినేస్తుంటాయి, పంట నష్టం చేస్తుంటాయి.
తినేస్తుంటాం.
అందుకనేసి దాన్ని కాపాడుకోవడం కోసం అంత ఖర్చు పెట్టినారు.
ఇంకేం స్ప్రేలు ఇంకా ఏం చేయలే, ఇంకా అట్లే.
అలాగే దీనికి ఎరువులు ఏమేమి ఎరువులు ఏ వాడినారు?
ఇవి వచ్చి ఆర్గా
దెబ్బెరువు తోలినారు. దాని తర్వాత వేరే ఏమైనా?
కాంప్లెక్స్ ఎరువులు వచ్చి పదమూడు మూటలు వేసినాము. ఆర్గానిక్ వచ్చి పద్నాలుగు మూటలు వేసినాము.
ఆర్డినరీ ఆర్గానిక్ పద్నాలుగు, కాంప్లెక్స్ వచ్చేసి పదమూడు.
పదమూడు
ఆ కాంప్లెక్స్లో ఏవేవి వేసినారు?
డిఏపి పొటాషు పది ఇరవై ఆరు
ఒకటేసారి వేయాలా అది ఎట్లాగది?
ఒకేసారి దుక్కుకి చల్లేసినాం.
దుక్కుకు చల్లేసినారు, దుక్కుకు చల్లేసినారు.
దుక్కుకి చల్లే ఈ ఆర్గానిక్ అవి రెండు మిక్సింగ్ చేసిన తర్వాత దుక్కు చల్లే మళ్ళీ బెడ్లు తోలినాం.
ఒకవేళ దీని తర్వాత ఎన్ని రోజుల తర్వాత కట్లు నాటుతారు?
ఇంకా ఇరవై ఐదు రోజులు అట్లా.
ఇరవై ఐదు రోజులు. పొడవు ఎంత పొడవు పెరుగుతుంది?
ఈ క్లైమేట్లో అయితే నెల అయిపోతుంది, నెల అయిపోతుంది.
నెల అయిపోతుందా? పొడవు ఎంత పొడవు పెరుగుతుంది అప్పటికి మొక్క?
మామూలుగా ఈ ఎండాకాలం అయితే ఎక్కువ పొడి పెరగదు, వానకాలం అయితే ఇరవై రోజులకే వచ్చేస్తుంది. ఎట్లా నాటుకు రావాలి.
అప్పుడు ఖర్చు ఎంత వస్తుంది కట్లు నాటేటప్పుడు?
రెండు ఒకటే పన్నెండు వేలు ఆ రోజు అట్లా ఉంది, ఈ రోజు అట్లా ఉంది, అట్లా రోజులు అట్లా ఉంటుంది.
అవునా, పన్నెండు వేలు ఖర్చు వస్తుంది. పన్నెండు వేలు ఖర్చు వస్తుంది.
ఎకరాకు వచ్చి ఆరు వేలు.
పన్నెండు వేలు. మంచి పంట వస్తే ఎంత దిగుబడి వస్తుంది?
చెప్పలేము దాన్ని బట్టి, క్లైమేట్ వాతావరణం బట్టి.
రేటు బట్టి ఉంటుందా? పోయిన సంవత్సరం ఆరు వేలు పోయినాయి ముప్పై కేజీల బాక్స్.
ఇప్పుడు ఆ పొజిషన్ లేదు నా, లేదు, ఎండలు ఎక్కువ ఉంటాయి, పంటలు కూడా దిగుబడి రాలే కాబట్టి భగవంతుడి దయ రేట్ ఎట్లుంటుందేమో భగవంతుడు.
ఈ సంవత్సరము వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పంటలు దెబ్బతినేస్తున్నాయి. ఓకే, రేటు ఉంటే మాత్రం దిగ దిగుబడి పంట బాగుంటుంది, పంట బాగుంటుంది.
పంట బాగుంటుంది.
ఇదే మన సంజీవ్ చెప్తుండే, రైతు సంజీవ్ చెప్తుండే టమాటా గురించి వివరాలు. కావాల్సిన వాళ్ళు మీరు ఎవరైనా పెట్టాలనుకునేటికంటే సంజీవ్ నంబర్ ఇస్తాము, ఇందులో ఎవరైనా కావాల్సిన డీటెయిల్స్ కనుక్కోవచ్చు రైతులు ఎవరైనా కానీ. ఈ పంట గురించి చూడొచ్చు. మొక్కకు మొక్కకు గ్యాప్ చూడండి, మొక్కకు మొక్క ఒకటన్నా ఒక అడుగు పైన ఉంటుంది, కొంచెము వైట్గా వైట్ పేపర్లో మొక్కకు మొక్కకు అడుగు పైన ఉంది చూడొచ్చు.
వైట్ వైట్ పేపర్
మొక్కలు కొన్ని చనిపోతున్నాయి అంటున్నారు, కొన్ని చనిపోతున్నాయి అంటున్నారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉంది మే నెలలో.
అంతే.
కొన్ని మొక్కలు చూడండి చనిపోయినాయి. టెంపరేచర్ బాగా ఉంది ఇప్పుడు, నలభై డిగ్రీల పైన వస్తుంది ఇక్కడ. మామూలుగా అయితే ఈ ఏరియాలో ముప్పై ఎనిమిది డిగ్రీలు రావాలి. ఇది మదనపల్లి దగ్గరలో ఉంటుంది, హార్స్లీ హిల్స్ ఏరియా, బి కొత్తకోట. కానీ ఈసారి ఈ సంవత్సరము ఎక్కువ టెంపరేచర్ ఉంది కాబట్టి కొన్ని మొక్కలు చనిపోతున్నాయి. నీరు మాత్రం రోజు మార్చి రోజు వదలాలంట, లేదంటే రోజు వదలాలి. నీరు ఉంటే ఉంటేనే మంచి దిగుబడి వస్తుంది పంట. చూడొచ్చు, చూడండి అడవి జంతువుల కోసము మెస్ కూడా వేసుకున్నారు ఇక్కడ. అడవి జంతువులు ఎక్కువ, జింకలు జింకలతో ఇబ్బంది, జింకలు అడవి పందులతో చూడొచ్చు. మొత్తం అంతా ఇదంతా రెండు ఎకరాలు, మీరు చూస్తున్నదంతా రెండు ఎకరాలు.
చూడొచ్చు, ఇది కనపడుతుందంతా, ఈ వైట్ పేపర్ కనపడుతుందంట, మొక్కలు నాటేసినారు. ఇది వచ్చేసి రెండు ఎకరాలు టోటల్. రైతు సంజీవ్ గారు చెప్పిన విషయాలన్నీ మనం తెలుసుకున్నాము. ఎవరన్నా కావాలంటే డౌట్లు ఉంటే, ఎవరైనా టమాటా పంట పెట్టాలంటే సంజీవ్ నంబర్ దీంట్లో ఇస్తాము. కావాల్సింటే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు వివరాలు. కొత్తగా పంట పెట్టాలనుకునే వాళ్ళు వివరాలన్నీ కరెక్ట్గా చెప్పినాడు సంజీవ్ గారు.